సంతోషం. ఎందుకంటే ఇక్కడ మన మహబూబాబాద్ నియోజకవర్గంలోనే అత్యధికంగా మన దళిత బిడ్డలు ఎక్కువ ఉన్న జనాభా ఉన్న ఊరు ఏదంటే అది ఇనుగుర్తి. దాన్ని గుర్తుపెట్టుకొని రవణ ప్రత్యేకంగా ఇక్కడ కాంస్య విగ్రహం పెట్టేందుకు చాలా సంతోషిస్తున్నా. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సెక్రటేరియట్ పక్కనే 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి ఇవాళ రాష్ట్రానికే దిక్సూచిగా ఆడ విగ్రహం పెట్టిండ్రు. కాబట్టి దానికి లోతు ఎక్కువ చెప్పకుండా నరేంద్ర గారికి చిన్న విజ్ఞాపం. ఎందుకంటే మిమ్మల్ని చూడగానే అందరికీ చాలా ఇబ్బందులు అన్ని తనుకుంటూ వస్తా ఉన్నాయన్న వేదిక కాదు, అయినప్పుడు మేము ఇబ్బంది అనుకోకండి. ఎందుకంటే సంవత్సరం క్రితం అకాల వర్షంలో మహబూబాబాద్ నియోజకవర్గం ఒకటే కాదు, మహబూబాబాద్ జిల్లాలో బ్రిడ్జిలు, చెరువులు, వాగులు, పక్కనున్న రావిల గ్రామంతో సహా అన్ని కొట్టుకుపోయి ఆగమైనాయన. వస్తూ వస్తూ రావిల కొత్త పలిచి వస్తూ చెరువు కట్ట పూర్తి తెగిపోయింది. మళ్ళీ రేపు వర్షం వస్తే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇప్పటికే 3 పంటల నష్టం కూడా జరిగింది రైతులకు. దాంతో పాటు ఇవన్నీ కూడా మరమ్మతు చేయించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఉన్నారు కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే అన్న, రైతు సంబంధించిన బీమా సంబంధించి సకాలంలో కట్టనందుకు ఈ మహబూబాబాద్ జిల్లాలోనే 100 మంది రైతులు చనిపోయిన వాళ్ళకు బీమా రాకుండా ఉంది. కాబట్టి మీరు రైతు బీమా విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ